హాయ్ అండి, welcome to our channel M L R Kutty. ఈ వీడియోలో మనం ఈ లాంగ్ frock అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేసేసేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీనికి నేను హ్యాండ్స్కి పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను, రాసి బుట్ట హ్యాండ్స్ అంటాం కదా, అలా ఇచ్చేసి బ్యాక్ సైడ్ పాట్ నెక్ ఇచ్చాను. వీడియో చివరి వరకు చూసేసేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఒక ఫుల్ శారీ అనేది యూజ్ చేశాను. అండ్ పవిట మాత్రం తీసేసాను. సాటిన్ లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్, కాటన్ లైనింగ్ వచ్చేసి ఒక మీటర్ తీసుకున్నాను. దీన్ని అయితే మనం మనకు ఆపోజిట్ వైపు రైట్ సైడ్ ఓపెన్ సైడ్ ఉండేలా చూసుకొని నేను ఎలా అయితే ఫోల్డ్ చేశానో అలా ఫోల్డ్ అనేది చేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కట్ చేస్తాము ఇలా ఫోల్డింగ్ అనేది వేసుకుంటే. అలా వేసుకున్నాక స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసుకొని పైకి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాక కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే పొడవు పొడవు వచ్చేసి పదమూడున్నర, పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం అనేది మార్క్ చేసుకోండి. అలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. అలా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత నాకు ఇప్పుడు నడుం లూజ్ అనేది తీసుకోవాలి. నడుం లూజ్ మొత్తము ముప్పై రెండు, ముప్పై రెండు ఇంచుల నాలుగో భాగం అంటే నాలుగు మడతలు వేసాం కదా, నాలుగో భాగం ఎనిమిది వస్తుంది. రెండో భాగం అయితే పదహారు వస్తుంది. ఆ పదహారుని రెండు ఇంకొక మడత వేస్తే ఎనిమిది ఇంచులు వస్తుంది. అలా నాలుగు భాగాలు చేస్తే ఎనిమిది ఇంచులు వచ్చింది మనకి. వన్ ఇంచు టక్సుల కోసం ఒకటిన్నర ఖర్చు కోసం మార్క్ తీసుకోవాలి. సేమ్ మనకి షోల్డర్ సారీ చెస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్, థర్టీ సిక్స్ని నాలుగు భాగాలు చేస్తే మనకు తొమ్మిది వస్తుంది. రెండు భాగాలు పద్దెనిమిది, మళ్ళీ పద్దెనిమిది ఇంకో ఫోల్డ్ చేస్తే తొమ్మిది ఇంచులు వస్తుంది. అలా తొమ్మిది ఇంచులకు మార్క్ చేసుకొని ఒకటిన్నర ఇంచు ఖర్చుకి మార్కు చేసుకోవాలి. అలా మొత్తం మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి ఎం సైజ్ వాళ్ళకి పర్ఫెక్ట్గా వస్తుందండి, ఆ సైజు కొలతలు ఇవి. ఇప్పుడైతే షోల్డరు షోల్డర్ అనేది ఎం సైజు ఎల్ సైజులకి ఐదు ఇంచులు సరిపోయిద్ది. షోల్డర్ మొత్తము ఐదు ఇంచులు తీసుకొని నేను నెక్ అనేది రెండు బావు అలా తీసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడైతే చంక అనేది గీసుకోవాలి. చంక నేను ఆరు ఇంచులు పెడుతున్నాను. చూడండి, ఆరు ఇంచులు అయితే కరెక్ట్గా వస్తుంది డ్రెస్సెస్కి. బ్లౌజెస్కి అయితే తక్కువ పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఎల్ షేప్లో గీసుకోవాలి. అలా మొత్తం మార్క్ చేసిన తర్వాత మనకు ఆర్మ్ హోల్ రౌండ్ ఉంటుంది కదా, దాన్ని ఒకటి బావు మార్క్ చేసుకొని నేను ఎలా అయితే గీస్తున్నానో సేమ్ అలా రౌండ్గా గీసేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి మనం ఫ్రంట్ బ్యాక్ రెండు కట్ చేస్తున్నాం కదా, ఫ్రంట్ సైడ్ లోత్ అనేది తీసుకోవాలి కదా, సో అందుకనేసి హాఫ్ ఇంచ్కి అక్కడ మార్క్ చేసుకొని అలా ఎక్స్ట్రా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి.
ఫ్రంట్ నెక్ అనేది నేను విత్ ఖర్చుతో సహా ఐదున్నర తీసుకుంటున్నాను. పైన మనకి రెండు పావు తీసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని కింద పావు తక్కువ మూడు అనేది తీసుకోవాలి. అలా గీసిన తర్వాత బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. అక్కడ మీకు నచ్చిన షేపు డ్రా చేసుకోవచ్చు. నేనైతే త్రీ స్టార్ నెక్ డ్రా చేస్తున్నా. దానికోసం కింద నుంచి ఒకటిన్నరకి పైకి పెట్టి ఒక హాఫ్ ఇంచ్ అక్కడ పెట్టాను. ఇప్పుడైతే నేను ఎలా గీస్తున్నానో అలా గీసేసుకోండి. త్రీ స్టార్ నెక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే నెక్ అనేది కట్ చేయొద్దు, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కూడా ఉంది కాబట్టి. మనం ఎక్కడైతే అవుట్లైన్ గీసుకున్నామో అక్కడ వరకు కట్ చేసుకోండి. రెండు ఇలా మొత్తం కట్ చేసుకొని ఘాట్లు పెట్టేసుకోండి. నేను ఎక్కడైతే పెట్టానో అక్కడ వరకు. ఇప్పుడైతే టక్స్లు ఉంటాయి కదా మనకి, ఆ టక్స్ల కోసం అలా ఫోల్డ్ చేసుకొని అక్కడ ఘాట్ అనేది పెట్టుకోవాలి. అలా ఘాట్ పెట్టుకున్న తర్వాత మనకి ఒక వన్ ఇంచ్ తీసుకున్నాం కదా ఎక్స్ట్రా, దాన్ని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. పొడవు వచ్చేసి నేను ఐదు ఇంచులు, ఇది ఫ్రంట్ సైడ్ మాత్రం ఐదు ఇంచులు తీసుకున్నా, బ్యాక్ సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులే తీసుకోండి. ఇప్పుడు చూసారు కదా, అక్కడి నుంచి మనం ఒక వన్ ఇంచు పైకి అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక అక్కడి నుంచి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. అది మనం కట్ చేసుకోవాలి. అలా కట్ చేస్తే మనకి సైడ్ జారిపోయినట్టు కాకుండా స్ట్రైట్గా వస్తుంది మనకి front back, front part back part. ఇప్పుడైతే ఘాటు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు డివైడ్ చేసుకోండి ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్. అలా డివైడ్ చేసుకొని ఇది మనకి ఫ్రంట్ పార్ట్ కదా, మనకి ఇప్పుడు లోతు తీయండి. ఇందాకే ఇంతకు ముందే కట్ చేస్తే బ్యాక్ కూడా కట్ అయిపోయింది. సో రెండు డివైడ్ చేసుకున్నాక అది కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కూడా కట్ చేసుకోండి. అలా నెక్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మనకి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి మనము నెక్ అనేది గీసుకుందాం. ఇప్పుడు దాన్ని పొడవు అనేది చూసుకోండి. నేనైతే దీనికి పాట్ నెక్ పెట్టాను కదా, దానికి ఫస్ట్ అయితే మూడు ఇంచులు మార్క్ చేసుకొని ఇక్కడ వన్ ఇంచుకి మా కిందకు మార్క్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఎంత హోల్ కావాలో అంత మార్క్ చేసుకోండి. నేనైతే పావు తక్కువ ఐదు ఇంచులకు మార్క్ చేసుకొని ఇక్కడ మూడు ఇంచులకు మార్క్ చేసుకుంటున్నా. సేమ్ ఇక్కడ కూడా త్రీ ఇంచెసే. అలా బాక్స్ లాగా డ్రా చేసుకొని ఆ బాక్స్లో మీకు నచ్చిన షేప్ అనేది డ్రా చేసుకోండి. నేనైతే పాట్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను. చూసారు కదా, అలా చిన్నగా గీసేసుకుంటే వచ్చేస్తుంది, చాలా ఈజీ అండి. అలా మొత్తం నీట్గా డ్రా చేసుకొని ఇప్పుడు ఇక్కడ కూడా నెక్ షేప్ రౌండ్గా అలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని మొత్తం కట్ చేసుకోండి.
అలా నీట్గా మొత్తం కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, చాలా నీట్గా ఉంది. ఇప్పుడైతే హ్యాండ్స్కి కట్ చేసే ముందు బ్యాక్ సైడ్ చంక రౌండ్ కొలుచుకోండి. మొత్తం పదకొండు వచ్చింది నాకు. ఇది హ్యాండ్స్ కట్ చేసే ముందు అలా కొలుచుకుంటే హ్యాండ్ అనేది ఎక్కువ అతుకులు పడవు, అలా కొలిచి కట్ చేస్తే. ఇప్పుడైతే నేను ఎలా అయితే ఫోల్డ్ చేసానో అలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇందాక మనకు పదకొండు వచ్చింది కదా, దాంట్లో వన్ ఇంచ్ తగ్గించి ఒక టెన్ ఇంచెస్కి అలా మొత్తం ఆ పొడవు అనేది వచ్చేలా చూసుకోవాలి. చూసారు కదా, అలా రావాలి. టెన్ ఇంచెస్ వన్ ఇంచు తగ్గాలి. ఇప్పుడైతే మనకి పొడవు పొడవు వచ్చేసి నేను ఖర్చుతో సహా పదిన్నర, అసలైతే తొమ్మిదిన్నర, అలా పదిన్నరకి మార్క్ చేసుకొని మొత్తం స్ట్రైట్ అలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే దీనికి నేను పఫ్ హ్యాండ్స్ పెడతానని చెప్పాను కదా, నెక్స్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మనం ఒకటిన్నరకు మార్క్ చేసుకోవాలి. ఇది ఎవరికైనా ఒకటే. ఇక్కడ వచ్చేసి చంక డౌను మూడు ఇంచులకు మార్క్ చేసుకుంటున్నా. అలా మార్క్ చేసుకొని మనం ఖర్చు కోసం తీసుకున్నాం కదా, అలా ఒకటిన్నర ఖర్చు కోసం తీసుకోవాలి. ఇప్పుడైతే అక్కడి నుంచి హ్యాండ్ షేప్ అనేది గీసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా డ్రా చేసేసాను. ఇప్పుడైతే మనకి హ్యాండ్ లూజు లూజ్ అనేది మీ ఆప్షనల్ అండి, మీ సైజుని బట్టి మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు అలా గీసేసుకోండి. అలా గీసిన తర్వాత ఇప్పుడు పఫ్ కోసం పైకి త్రీ ఇంచెస్, సేమ్ సైడ్కి కూడా త్రీ ఇంచెస్ అలా మొత్తం బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. అలా బాక్స్లా డ్రా చేసుకొని నేను ఎలా అయితే గీస్తున్నానో సేమ్ అలా గీసుకోవడమే. దీన్ని నేను స్టిచ్చింగ్ వీడియోలో హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది పెట్టలేదు, ఆ క్లిప్ మిస్ అయింది. సో నేను విడిగా షార్ట్ అనేది పెట్టాను, దీని కింద నేను లింక్ ఇస్తాను, దాన్ని కూడా చూడండి ఒకసారి. చూసారు కదా, అలా కట్ చేసుకొని ఘాట్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేయండి. మనకు అక్కడ కొంచెం అతుకు అనేది పడిద్ది. లోత్ అనేది ఇప్పుడు కట్ చేయకూడదు, కుట్టిన తర్వాత కట్ చేయాలి. అక్కడ మనకు అతుకు పడిపోయింది. ఇప్పుడైతే మనం ఇక్కడ మనకి ఈ డ్రెస్లో మనకి బాడీ పార్ట్ మాత్రమే కటింగ్ ఉంటుంది, కింద బాటమ్ అనేది ఏం కటింగ్ అవసరం లేదు. జస్ట్ ఆ పొడవు ఎంతో చూసుకొని తీసేసుకోవడమే. Same main cloth lining cloth రెండు సేమ్ అంతే. రెండింటిని జస్ట్ పొడవు మార్క్ చేసుకొని కట్ చేసుకొని ఇప్పుడైతే మెయిన్ క్లాత్ని కట్ చేసుకుందాం. అలానే మొత్తం చూపిస్తున్నాను కదా, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కటింగ్ వరకు. ఇక్కడ మాత్రం ఇప్పుడైతే హ్యాండ్స్ హ్యాండ్స్కి నేను బ్లౌజ్ పీస్ అనేది యూజ్ చేస్తున్నా. అలా నేను ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నా, నాకు అంచు వచ్చిందని అలా ఫోల్డ్ చేసుకున్నా. అలా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకుంటే రెండు హ్యాండ్స్ అనేవి వస్తాయి మనకి. ఇప్పుడు అలాగా నీట్గా కట్ చేసుకోవడమే.
చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనకు బాడీ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు బాటము బాటమ్ లైనింగ్ని కట్ చేస్తున్నాను. మొత్తం మీరు త్రీ మీటర్స్ అని చెప్పాను కదా, త్రీ మీటర్స్ని అలా ఫోల్డ్ చేసుకొని మనకి మొత్తం బాడీ పొడవు, బాడీ దగ్గర నుంచి కింద ఫ్లోర్ లెంత్కి ఫిఫ్టీ త్రీ వచ్చింది నాకు మొత్తం పొడవు. ఆ ఫిఫ్టీ త్రీలో నేను థర్టీన్ అండ్ హాఫ్ బాడీ పార్ట్కి తీసాను కదా, ఆ థర్టీన్ అండ్ హాఫ్ పోను మనకి బాడీ పార్ట్ కొలత పోను remaining thirty nine point five అనేది వస్తుంది. దాంట్లో మీరు మెయిన్ క్లాత్ పొడవు thirty nine point five, main cloth కంటే లైనింగ్ క్లాత్ ఒక టూ ఇంచెస్ తక్కువ కట్ చేసుకోండి. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ని కూడా సేమ్ అంతే, థర్టీన్ అండ్ హాఫ్ తీసేసి ఫిఫ్టీ త్రీ ఉంది కదా, థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ వస్తుంది మనకి. ఆ పదమూడున్నర అనేది తీసేస్తే నేనైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను మొత్తము. ఇప్పుడు చూసారు కదా, ఆ పదమూడున్నర దగ్గరికి డైరెక్ట్గా అలానే కొలుచుకోవడమే, కిందకి మనకి ఎంత కావాలో పొడవు అంతా. చాలా ఈజీ అండి, బిగినర్స్కి అయితే ఇంకా ఈ ఈ టైప్ నేర్చుకుంటే మీరు ఇంకా ఈజీగా నేర్చుకోగలరు. చూసారు కదా, అలా మొత్తము నీట్గా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా కట్ చేసేసుకుందాము. ఇప్పుడైతే మనకి కటింగ్ అనేది అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీ వే, పదే పది నిమిషాల్లో అయిపోయింది చాలా ఈజీగా. ఇప్పుడైతే మనము స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము అది మనకి బాటమ్ కదా, బాటమ్ పక్కన పెట్టేసి బాడీ పార్ట్ని స్టిచ్ చేద్దాము. బాడీ పార్ట్ని ఫస్ట్ నేను ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేస్తున్నా, జస్ట్ తిప్పేస్తున్నాను అంతే లైనింగు. మా మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పైకి ఉండాలి, దానిపైన లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి నేను వేలు పెట్టి చూపించాను కదా, అక్కడ కుట్టు వేసుకొని నీట్గా దాన్ని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి రిటర్న్ తిప్పేసుకోవాలి. చూడండి, అలా నీట్గా మొత్తము నెక్ లైన్ మొత్తం కుట్టు అనేది వేసుకోవాలి. అలా కుట్టిన తర్వాత ఇప్పుడు నేను వేలు పెట్టి చూపించాను కదా, అక్కడంతా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసిన తర్వాత మొత్తం నీట్గా ఆ మూలల్లో కట్ కట్ అంటే చిన్న కట్ అనేది చేసుకోవాలి, ఆ కుట్టు అనేది కట్ అవ్వకుండా మొత్తము. అలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత రిటర్న్ తిప్పండి. రిటర్న్ తిప్పి దానిపైన ఓన్లీ లైనింగ్ మీదే కుట్టు పడేలాగా కుట్టు అనేది వేసుకోండి. ఈజీగా టర్న్ అయింది మీకు. చూసారు కదా, చాలా ఈజీగా టర్న్ అయింది. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఇప్పుడైతే దానిపైన ఇంకొక కుట్టు వేసుకోండి, స్టిఫ్గా అనేది ఉంటుంది. చూసారు కదా, అలా నీట్గా దానిపైన అనేది సర్దుకుంటూ కొంచెం కుట్టు అనేది వేసేసుకోండి. అయిపోయింది. చూడండి, చాలా నీట్గా వచ్చింది మనకి. ఇలా కుట్టేసామంటే నీకు స్టిఫ్గా కూడా ఉంటుంది. ఇప్పుడైతే మీరు ఇప్పుడు చివర్ల కుట్టైనా వేసుకోండి, లేదంటే గంబెట్టి అంటించుకోండి. నేనైతే గంబెట్టి అంటిస్తాను. అలా మొత్తం నీట్గా గంబెట్టి అంటించేసుకుంటా. సేమ్ ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఫ్రంట్కి ఎలా కుట్టామో సేమ్ అంతే. నేను వేలు పెట్టి చూపించాను కదా, అక్కడ అంతా మనకు కుట్టు అనేది వస్తుంది. కుట్టు వేసుకోవాలి ఫస్ట్.
అలా మొత్తం చూడండి, కుట్టు అనేది వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి మనం సింపుల్గా జస్ట్ ఒక కుట్టేసి మొత్తం కట్ చేసి రిటర్న్ తిప్పుకోవడమే. చూడండి, అలా కటింగ్ అనేది చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత నీట్గా చిన్నగా మనకి మనం వేసిన కుట్టు అనేది కట్ అవ్వకుండా చిన్న కట్ చేసుకోండి. అలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల లైనింగ్ అనేది ఇవతల సైడ్కి ఈజీగా టర్న్ అనేది అయ్యిద్ది. అలా కట్ చేయకపోతే సరిగ్గా టర్న్ అవ్వదు. అలా కటింగ్ అనేది చేసుకుంటే టర్న్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, అలా మొత్తం అక్కడ ఏదన్నా చువ్వ తీసుకొని చిన్నగా అలా బయటకు అనండి, వచ్చేస్తుంది. షేప్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. అలా వచ్చాక దానిపైన ఇంకొక కుట్టేయండి స్టిఫ్నెస్ కోసం. ఇలా నీట్గా కుట్టు అనేది వేసేసుకోవడమే పైన. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కూడా అయిపోయినట్టే. చాలా ఈజీ అండి లాంగ్ ఫ్రాక్స్. చూసారు కదా, షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీనికి నేను మీరు కుట్టైనా వేసుకోండి, మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్కి గమ్ పెట్టైనా అంటించుకోండి. నేనైతే గమ్ పెట్టి అంటించేస్తా. చూసారు కదా, గమ్ పెట్టి అంటించి ఎడ్జెస్లో ఉన్న ఎక్స్ట్రాస్ కట్ చేసా. ఇప్పుడైతే ఫస్ట్ మనం ఆల్రెడీ ఒక టక్స్ అనేది గీసుకున్నాము కటింగ్లోనే. ఇప్పుడు రెండో సైడ్ కూడా గీస్తున్నాను. చూడండి, నేను అలా అయితే పట్టుకున్నాను. అలా పట్టేసుకొని మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో అక్కడ కుట్టు అనేది వేసుకోవాలి. అలా నీట్గా కుట్టు వేసుకొని సేమ్ రెండో సైడ్ కూడా అలానే కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, అలా కుట్టేసిన తర్వాత వేలుతో అలా అనండి, అణిగిపోయిద్ది. ఇప్పుడు సేమ్ బ్యాక్ సైడ్ కూడా, బ్యాక్ సైడ్ వచ్చేసి టక్స్ పొడవు నాలుగు ఇంచులే తీసుకోండి. ఫ్రంట్ సైడ్ మాత్రం నేను ఐదు ఇంచులు తీసుకున్నాను. అలా సేమ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే రెండు రెండు టక్స్లు అనేది వేసుకోవాలి. ఇలా టక్స్లు వేసిన తర్వాత మనము front part back part shoulder దగ్గర జాయిన్ చేసుకుందాం. నేను దీనికి హ్యాండ్స్ స్టిచ్చింగ్ అనేది ఇక్కడ క్లిప్ మిస్ అయింది, నేను విడిగా షార్ట్ వీడియో పెట్టాను చూడండి. ఇప్పుడైతే షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోండి. రెండు ఈవెన్గా పెట్టుకేసుకొని రఫ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ చేసుకొని రెండు కుట్లు వేసుకోవాలి. అలా నీట్గా రెండు కుట్లు అనేది వేసుకోండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, టూ షోల్డర్స్కి మనం అలా రఫ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు హ్యాండ్స్ అనేది తీసుకొని అలా ఇప్పుడు హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ సైడ్కి వచ్చేసి లోతు పెట్టుకున్న వైపు రావాలి. అలా మొత్తము నీట్గా స్టార్టింగ్ పాయింట్ నుంచి నేను ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో అలా చివరి వరకు స్టిచ్ చేయడమే. రెండు కుట్లు అనేది వేసుకోండి. చూడండి, నేను రెండు కుట్లు వేసాను. ఇప్పుడు తిప్పేసేయండి. తిప్పేస్తే మీకు హ్యాండ్ షేప్ అనేది వస్తుంది. చూడండి, పఫ్ అనేది చాలా నీట్గా వచ్చింది, చాలా నీట్గా వస్తుంది అండ్ చాలా బాగుంటుంది కూడా. ఇది ట్రై చేయండి. సేమ్ ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా ఇలానే కుట్టేశాను. నేను ఏదైతే క్లిప్ అనేది తీసేసాను, సేమ్ టూ సైడ్స్ ఒకటే కదా. ఇప్పుడైతే మనము ఈ నడుము దగ్గర ఉంది కదా, మనకి నడుము లూజ్ అనేది ఎంత వచ్చిందో ఆ క్లాత్ మొత్తము కొలుచుకోవాలి. ట్వంటీ ఇంచులు అయితే వచ్చింది, ఇరవై ఇంచులు. ఇప్పుడు మనం బాడీ పార్ట్ అయిపోయింది కదా, బాటమ్ పార్ట్ను కూడా మొత్తము కుచ్చులు అనేది పోసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర అటు చివర ఇటు చివర రెండు చివర్లు ఒకటిన్నరకి దగ్గర మార్క్ చేసుకోవాలి. అది ఖర్చులోకి వెళ్ళిపోయింది కాబట్టి అక్కడ ప్రిల్స్ అనేది పోయొద్దు. ఇది మొత్తం ఇది నాకు మూడు మీటర్లు తీసుకున్నాను కదా లైనింగ్ క్లాత్. ఫ్రంట్ పార్ట్కి ఒకటిన్నర మీటరు, బ్యాక్ పార్ట్కి ఒకటిన్నర మీటరు, మొత్తము ఇరవై ఇంచులు వచ్చేలాగా అలా ప్రిల్స్ అనేది పోసుకోవాలి. నాకు ఇది కొలుస్తాను చూడండి. ఇలా కొలిస్తే ఇరవై ఇంచులు వస్తే ఓకే, లేదా ఎక్స్ట్రా వచ్చిందంటే ఇంకో ప్రిల్ ఎక్స్ట్రా పోసుకోండి, అంతే. నాకు ఇరవై ఇంచులు అయితే ఎగ్జాక్ట్గా వచ్చింది. సేమ్ ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ కూడా ఇంతే. చూ చూడండి, సేమ్ మెయిన్ క్లాత్ కూడా అలాగే ఇరవై ఇంచులు వచ్చేదాకా ప్రిల్స్ అనేది పోసి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పోసాను. ఇది మనకి లైనింగ్ క్లాత్ బాడీ పార్ట్కి అటాచ్ చేద్దాం ఇప్పుడు. ఇప్పుడైతే నేను లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ పైకి పెట్టి బాడీ పార్ట్ వచ్చేసి రైట్ సైడు, ఇప్పుడు main cloth wrong side. First వచ్చేసి wrong side, right side, wrong side, అలా అలా పెట్టేసుకొని మనము మూడింటిని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది నేను షార్ట్ వీడియో పెట్టాను. ఇలా కుడితే మనకి ఖర్చులు అనేది లోపలికి వెళ్ళిపోతాయి, బయటికి కనిపించవు. ఆ పీచులు పీచులు రావడం ఇవన్నీ అసలు ఉండదు, ప్రశాంతంగా నీట్గా ఉంటుంది చాలా ఫినిషింగ్ అనేది. చూసారు కదా, ఇలా మొత్తం రెండు కుట్లు వేసుకోవాలి. చూడండి, అసలు మనకు ఖర్చులు అనేది బయటికి కనిపించట్లేదు, చాలా నీట్గా ఉంది. అలా మొత్తం ఖర్చులు అనేవి మనకు లోపలికి వెళ్ళిపోతాయి. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసుకోండి, ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడైతే సేమ్ రెండో వైపు కూడా నేను అలాగే జాయిన్ చేశాను, అది నేను చూపించట్లేదు, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు అనేది వేద్దాం.
మొత్తం ఇప్పుడు నీట్గా సైడ్ జాయింట్లు అనేది వేసుకోవాలి. మనకి షోల్డర్ దగ్గర కుట్టు అనేది వస్తుంది కదా, అక్కడికి పట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్ అండ్ మిడిల్కి పెట్టుకొని మీకు ఎంత అయితే లూజ్ కావాలో అంతకి అలా స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవడమే. మొత్తం మనం మార్క్ చేసుకున్నాం కదా కటింగ్లో, సేమ్ అంతే. ఇంకా ఆ స్ట్రైట్ కుట్టేసుకొని ఆ చివర మాత్రం అక్కడ వరకు ఆపేసేయండి, చివరికి వేయొద్దు. ఇక్కడ మనం లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ విడివిడిగా వేసుకుందాం. అలా లైనింగ్ క్లాత్ని పైకి లాగి నేను వేలుతో ఎట్లా చూపిస్తున్నానో అట్లా కుట్టేసిన తర్వాత మెయిన్ క్లాత్ లోపలికి నెట్టి ఇప్పుడు లైనింగ్ క్లాత్ కూడా వేసుకోవాలి. అట్లా వేసుకుంటే మనకి లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అనేది విడివిడిగా ఉంటుంది. చూడండి, నేను మూడు కుట్లు వేసాను మొత్తము. ఆ మూడు కుట్లు వేసిన తర్వాత ఇప్పుడు కింద బాటమ్ పార్ట్కి కుట్లు వేద్దాం. నేను ఎలా అయితే పట్టుకున్నానో లైనింగ్ క్లాత్ పైకి పెట్టేసి ఇప్పుడు మెయిన్ క్లాత్ మీదే కుట్టు పడేలాగా వేసుకోవాలి. మెయిన్ క్లాత్ మీద రెండు కుట్లు అనేది వేసుకోండి, మీకు నీట్గా ఉంటుంది. సేమ్ లైనింగ్ క్లాత్కి కూడా అలాగే రెండు కుట్లు వేసుకోవాలి. అట్లా మొత్తం చివరి వరకు కుట్లు అనేది వేసేసుకోండి. అలా చివరి వరకు స్టిచ్ వేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూసారా, నేను టూ స్టిచ్చెస్ వేసాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ని కొంచెం లోపలికి అనుకోండి. అలా లోపలికి అన్నాక లైనింగ్ క్లాత్ని బయటికి లాగి ఇప్పుడు లైనింగ్ క్లాత్కి కుట్టు అనేది వేసుకోవాలి మనం స్టిచ్. చూడండి, ఇప్పుడు అవి విడివిడిగా ఉంటాయి. మనకి ఇన్ కేస్ లైనింగ్ క్లాత్ తక్కువైనా కూడా మన కాళ్ళకు తట్టుకోవడము అలా ఏం జరగదు ఇలాగా స్టిచ్ చేసామంటే. చూసారు కదా, ఇప్పుడు చూడండి సేమ్ విడివిడిగా ఉంటాయి, అంటుకోకుండా. అది చూసారు కదా. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసేయండి. సేమ్ సెకండ్ వైపు కూడా అలాగే వేసేసుకోండి. మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది డ్రెస్సు. చూసారా డ్రెస్ ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. ఈ విధంగా కుట్టుకోండి, చాలా బాగుంటుంది. Thank you for watching.